ఈ వీడియోలో యూడైస్ సైట్ నుంచి అందరి విద్యార్థుల యొక్క అపార్ ఐడీస్ను ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో BMI mass index ఉంది కదా, దానికి సంబంధించి విద్యార్థుల యొక్క హైట్ వెయిట్ని మనం యూడైస్లో కరెక్ట్గా అప్డేట్ చేస్తే అక్కడ BMI mass index కూడా ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్డేట్ అవుతుంది. ఆ వివరాలను కూడా ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి యూడైస్ ప్లస్ సైట్ ఓపెన్ చేయాలి. udiseplus.gov.in. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా ఉన్న ఈ గో మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఏపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనం మన పాఠశాల యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మనం విద్యార్థుల యొక్క అపార్ ఐడీస్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ అపార్ మాడ్యూల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏ క్లాస్ విద్యార్థులైతే మనం అపార్ ఐడీస్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా మనం ఒక్కొక్క క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా సెక్షన్స్ వద్ద ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆ తరగతిలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు. అదేవిధంగా ఇక్కడ అపార్ ఐడీస్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మనం ఈ అపార్ ఐడీస్ సంబంధించి ఈ విద్యార్థుల పేర్లు అందరినీ కలిపి మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ డేటా మొత్తాన్ని ఈ విధంగా మనం కాపీ చేయాలి, సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత Ctrl C press చేస్తే కాపీ అవుతుంది. తర్వాత మనం ఎక్సెల్లోకి వచ్చేసేసి పేస్ట్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా మొత్తం పేస్ట్ అవుతుంది. దాన్ని మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అదేవిధంగా పీడిఎఫ్లో కూడా సేవ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడే మీరు Ctrl P press చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సేవ్ టు PDF అని వస్తుంది. తర్వాత సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ తరగతిలో ఉన్న అందరి విద్యార్థులకు సంబంధించి ఈ విధంగా ఆ తరగతిలో ఉన్న అందరి విద్యార్థులకు సంబంధించి అపార్ ఐడీస్ని మనం ఈ విధంగా మనం సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థుల యొక్క BMI index కొరకు మనం హైట్ వెయిట్ని అప్డేట్ చేయాలి కదా, ఆ ఆప్షన్ ఎక్కడ ఉంటుందంటే ముందుగా స్కూల్ డాష్ బోర్డులోకి వెళ్ళిపోండి. స్కూల్ డాష్ బోర్డులోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనం క్లాసెస్ కనిపిస్తాయి. ప్రతి క్లాస్కి ఎదురుగా వ్యూ are manage ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ GP, EP, FP forms అని చెప్పేసి మూడు ఉంటాయి. దీంట్లో FP form మీద క్లిక్ చేయండి. ఇక్కడ FP form మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి 4.3.10లో student height in centimetres, student weight in kgs అని చెప్పేసి ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ స్టూడెంట్ హైట్ వెయిట్ని ఇవి రెండు మనం కరెక్ట్గా ఇక్కడ అప్డేట్ చేస్తే అక్కడ ఆన్లైన్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో కూడా ఈ డేటా అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా BMI mass index కూడా కరెక్ట్గా మనకి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం యూడైస్ ప్లస్ సైట్ నుంచి ఈ విద్యార్థుల యొక్క హైట్ వెయిట్ని ఈ విధంగా అప్డేట్ చేయొచ్చు. అదేవిధంగా అపార్ ఐడీస్ని ఈ విధంగా మనం సేవ్ చేసుకోవచ్చు.